మహోన్నత స్థలములో సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున ఆయన అనుగ్రహమునకు పాత్రులగు వారికి శాంతి కలుగుగాక. లూకా 2వ అధ్యాయము 14వ వచనము. క్రీస్తునందు ప్రియమైన సహోదరీ సహోదరీలారా, క్రీస్తు జన్మదినాన్ని కొనియాడుకోవడానికి సిద్ధపడుతున్న ఈ ఆగమన కాలంలో విశాఖ అగ్రపీఠంలో ఉన్న కొత్తకోట విచారణలో యోసేపు మరియమాతల వేషధారణతో డిసెంబరు 22 ఆదివారం సాయంత్రం 6 గంటలకు కొత్తకోట పురవీధుల్లో సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధపడుతున్నాము. ఈ పురప్రదక్షిణ కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, యేసును ప్రపంచానికి తీసుకువచ్చే వెలుగుకు సజీవ సాక్షులుగా ఉండే అవకాశం. పునీత అగస్టీను వారు చెప్పినట్లు, మనిషిని దేవుని దరికి చేర్చేందుకు దేవుడే మనిషిగా వచ్చారు. ఈ లోతైన సత్యాన్ని ప్రతిబింబించడానికి అందరూ ప్రేమతో కలిసి వచ్చి మన హృదయాలలోకి, గృహాలలోకి శాంతి యువరాజును స్వాగతిస్తూ క్రిస్మస్ ఆనందంలో పాలుపంచుకుంటారని ప్రార్థిస్తూ ఫాదర్ అజయ్ కుమార్, కొత్తకోట విచారణకర్తలు.